ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
విశాఖవాసులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇకపై విశాఖపట్నం ఆసియాలోనే అతిపెద్ద డేటా హబ్గా నిలవనుంది. ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని ప్రకటించిన టీడీపీ అధినేత ఏపీ cm chandrababu ఆ దిశగానే ముందుకు సాగుతూ ఉన్నారు. ఇప్పటికే రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు ఆహ్వానిస్తున్నారు. ఇందులో భాగంగా 1,00,000 కోట్లకు పైగా పెట్టుబడితో 1000 మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ TCS ఆసక్తి వ్యక్తం చేస్తున్నట్లుగా సమాచారం. ఇటీవల TCS సంస్థల చైర్మన్ చంద్రశేఖరన్ సీఎం చంద్రబాబును సచివాలయంలో కలిసి డేటా సెంటర్ ప్రతిపాదనపై చర్చించినట్లుగా తెలిసింది. డేటా సెంటర్ల ఏర్పాటు ద్వారా వచ్చే ప్రత్యక్ష ఉపాధి కంటే వాటి కేంద్రంగా ఏర్పాటు చేసే సంస్థల నుంచి అంతకు 10 రెట్లకు పైగా పరోక్ష ఉపాధి లభిస్తుందని నిపుణులు పేర్కొంటూ ఉన్నారు. రాబోయే రెండేళ్లలో డేటా సెంటర్ల ఏర్పాటు ద్వారా ప్రపంచ దిగ్గజ సంస్థలు సుమారు 2,60,00,000 కోట్ల పెట్టుబడులు విశాఖలో పెట్టబోతున్నట్లు ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నాయి. ఇటీవల గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ ఇన్ఫో 87,000 కోట్లతో ఒక గిగావాట్ డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమైన విషయం తెలిసిందే. డేటా సెంటర్ల ఏర్పాటుతో విశాఖ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోనుంది. డేటా సెంటర్లను కేంద్రంగా చేసుకుని ఏఐ స్టార్టప్లు, ఏఐ ఆధారిత కంపెనీలు విశాఖ వైపు వస్తాయని నిపుణులు చెప్తూ ఉన్నారు. డేటా సెంటర్లు అందుబాటులోకి వస్తే విశాఖ రూపురేఖలు మారతాయంటున్నారు నిపుణులు. ముఖ్యంగా high speed computing, animation, gaming, VFX, AI, cloud రంగాలు అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఆయా రంగాలకు చెందిన భారీ సంస్థల పెట్టుబడులు పెట్టేందుకు ఉత్సాహం చూపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే Google, TCS, Cognizant, Accenture, Sify, Meta వంటి దిగ్గజ సంస్థలు విశాఖను కేంద్రంగా చేసుకుని తమ కార్యకలాపాలు సాగించేందుకు ఏపీ సర్కార్తో ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే విశాఖ అనతి కాలంలోనే అంతర్జాతీయ నగరంగా మారిపోబోతోందన్నమాట. ఇదిలా ఉంటే డేటా సెంటర్ల వల్ల విశాఖ అమెరికాతో అనుసంధానం కాబోతోందని చెప్తూ ఉన్నారు. ఇందులో భాగంగా డేటా బదిలీ చేయడానికి అవసరమైన సముద్ర గర్భ కేబుల్ పనులు ఇప్పటికే ఊపందుకుంటూ ఉన్నాయి. డేటా సెంటర్లతో ఆ కేబుళ్లను అనుసంధానించడానికి సిఫీ టెక్నాలజీస్ సిద్ధమైనట్లు సమాచారం. గూగుల్ సంస్థ బ్లూరామన్ పేరుతో సబ్మెరైన్ కేబుళ్లను విశాఖపట్నం తీసుకొస్తున్నట్లు ఇటీవల వార్తలొచ్చాయి. వీటిని డేటా సెంటర్తో అనుసంధానం చేయడానికి సిఫీ ఒప్పందం కుదుర్చుకున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, మెటా సంస్థ కూడా అమెరికా నుంచి బ్రెజిల్, భారత్, దక్షిణాఫ్రికాతో పాటు ఇతర దేశాలకు సుమారు 50,000 కిలోమీటర్ల పొడవైన సబ్మెరైన్ కేబుల్ వేసేందుకు ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. విశాఖకు డేటా సెంటర్ వస్తే వేల కొద్ది ఉపాధి అవకాశాలు వస్తాయని నిపుణులు అంటూ ఉన్నారు.